Hello friends, ఈరోజు మీకు కృష్ణానది చేపలు అమ్మే ప్లేసులు మూడు చూపిస్తానండి. వీడియో చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. లాస్ట్ వీడియోలో మనం కృష్ణానది చిన్న చేపలు విజయవాడలో బస్టాండ్ నుంచి కనకదుర్గ గుడికి వెళ్ళే దారిలో అమరావతి పక్కన ఎక్కడ ఉన్నాయో తెలుసుకుందాం. ఇప్పుడు ఇది తాడేపల్లి సీతానగరం అండి. ఇటుపక్క బ్యారేజ్, ప్రకాశం బ్యారేజ్ నుంచి మంగళగిరి వెళ్ళే వైపు బ్యారేజీ దాటగానే లెఫ్ట్ సైడ్ తిరగాలన్నమాట. అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. అదిగోనండి, అది బ్యారేజీ దాటిన తర్వాత మీరు అట్నుంచి వచ్చేటప్పుడు విజయవాడ లెఫ్ట్ సైడ్ తిరగాలి. లెఫ్ట్ సైడ్ ఇటు తిరిగితే ఇది సీతానగరం. ఆ డౌన్లో నండి ఉన్నది చేపల మార్కెట్. ఇప్పుడు ఈ ప్లేస్ తర్వాత సెకండ్ ప్లేస్ ఆ కలర్ బిల్డింగ్ కనపడుతుంది కదండి, ఆ బిల్డింగ్ డౌన్లో మీ సర్వీస్ రోడ్ ఉంటుంది. ఆ డౌన్లో ఇంకో సెకండ్ ప్లేస్ అండి. దాని తర్వాత థర్డ్ ప్లేస్ ఇంకో దాని దాటిన తర్వాత ఇంకోటి ఉంది, అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళిపోదాం. ఇవన్నీ వరుసనే షాపులు ఎలా ఉంటాయండి, ఫిష్ ఆంధ్ర షాప్స్ అవి. ఇటు నుంచి అటు వెళ్ళిపోయిన తర్వాత అటు నుంచి మనం చూసుకుంటూ వద్దామండి.
పైన లైట్ వస్తుంది, లైట్ వస్తుంది.
ఓకేనండి, ఇప్పుడు ఇటు నుంచి వెళ్తున్నాం మనం. ఇది తొట్టండి. ఇందులో రాగండిలో ఉన్నాయి, బొచ్చులు కూడా ఉన్నాయి. కొన్ని లైవ్ ఫిష్ లైవ్ ఫిష్ ఉన్నాయి, అలాగే కొన్ని చనిపోయినవి కూడా ఉన్నాయి. ఇవి కొరమేనలు అండి. ఇది ఇంకొక టబ్ అనమాట. వీళ్ళు కూడా వాటర్ పోసి స్టోర్ చేస్తారు ఇలాగా. ఇందులో కూడా బొచ్చులు, రాగండ్లు, మోసులు ఉన్నాయి. వీళ్ళ దగ్గర కూడా కొరమేనలు ఉన్నాయండి. అయితే కొరమేనలు అయితే ఈరోజు ఇద్దరు ముగ్గురు దగ్గర ఉన్నాయి, బాగానే ఉన్నాయి.
మూడు యాభై చేస్తే మూడు వందలు,
ఇవి రొయ్యలు.
మూడు యాభై వేసేయమంటారా? మూడు వందలు చేసేస్తాను.
లేదు లేదు, రెండు వందల యాభై. ఎన్ని కిలోలు కావాలమ్మా?
ఇక్కడ కనిపించే కొరమేను ఒక్కొక్కటి నాలుగు వందలు చెప్పాడండి.
ఏమున్నాయి వేసేయాలి మొత్తం ఎన్ని ఉంటాయండి? కొరమ రేటు.
నాకు పరమేశ్వర మూడు వందలు.
ఇవి సముద్ర పీతలండి. ఇవేమో రొయ్యలు. ఆ చివరి కనపడేవి టైగర్ రొయ్యలు అనమాట. ఇవి చాకు రొయ్యలు, టైగర్ రొయ్యలు. ఇది వేరే టబ్బు, మళ్ళీ మూడో టబ్బు. ఇందులో కూడా చేపలు ఉన్నాయి. ఇవి రాగండ్లు అండి. వీళ్ళ దగ్గర బొచ్చులు ఉన్నాయి, పెద్ద పెద్దవి, ఆరు కేజీలు ఏడు కేజీల వరకు ఉంటాయి.
ఆరున్నర అటు ఇటుగా ఉంది, ఆరు కేజీలండి.
నేల చెప్తా.
ఇవి గురకలండి. ఇవి చనిపోయినట్టున్నాయి, ఇవి ఫ్రెష్గా ఏం లేవు. వీళ్ళ దగ్గర మిక్సింగ్ ఉంటాయండి, చనిపోయినవి ఉంటాయి, ఫ్రెష్ ఉంటాయి. కాబట్టి ఇక్కడ చేపలు కొనేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, తెలిసి ఉండాలి. చనిపోయిన వాటిని కూడా మీరు తెలియదు మీకు చనిపోయినాయి అని, అలా ఉంటాయి కాబట్టి, కలిపేసి ఉంటాయి కాబట్టి మీరు చూసుకొని జాగ్రత్తగా కొనుక్కోవాలి.
అసలు ఇది
అలాగే బేరం కూడా మీకు బాగా తెలిసి ఉండాలి, చేపల గురించి తెలిసి ఉండాలి.
ఏంటి ఇసుక దొందులా? ఏంటి ఇవి?
పర్లేదు.
ఇంకోరమేనంట్రా బాబు, ఇసుక దొందు.
కాదు, పర్లేదు.
ఇది పండుగప్పండి ఇది. అలాగే పీతలు, సముద్ర పీతలు. ఇవి నెత్తళ్ళు, అవేమో బొమ్మిడాయలు. ఈ సముద్ర పీతలు, రొయ్యలు.
వీటిని ఏమంటారు? ఇవి చాకురయ్య, చాకురయ్య.
ఇవి తుల్లు చేపలండి. మన ఛానల్లో కూడా ఉంది తుల్లు చేపల పులుసు వీడియో ఒకటి ఉంది. అవి అవే చేపలు ఇవి. ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. ఉదయం పూట చల్లటి గాలి, ఆ కొండ పక్కన వెళ్ళే దారి, అలాగే పక్కన కృష్ణానది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ ప్లేస్ ఏమో చేపలను శుభ్రం చేస్తారండి ఇక్కడ. వీటికి సెపరేట్ ఛార్జ్ అండి, ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు ఉంటుంది కేజీకి. ఈ వరుసనే బాగానే ఉంటారు వీళ్ళందరూ. చేపలు, రొయ్యలు అన్ని రకాలు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇక్కడే మనకు శుభ్రంగా చేసిస్తారు.
మామూలు కొడుతున్నావా?
ఇప్పుడు మనం సెకండ్ ప్లేస్కి వెళ్ళిపోదామండి. ఆ సర్వీస్ రోడ్లో డౌన్లో దిగిన తర్వాత ఇది ఇక్కడ అక్కడ ఉన్నంత జనం ఇక్కడ ఉండరు, కానీ ఇక్కడ పర్లేదండి. ఇక్కడ చేపలు ఉంటాయి కానీ తక్కువ ఉంటాయి అక్కడ మీద. అంటే ఇవి ఆ పక్కన కాలువలో పడ్డాయి అనమాట. మన కృష్ణానదిలో నుంచి బకింగ్హామ్ కెనాల్ కాలువ చీల లాకులు అనమాట ఇవి. అక్కడ ఇవి క్యాట్ ఫిష్ అండి, అసలు తినకూడదు వీటిని, చాలా వాతం, వాటి చంపేస్తారు అలాగా. ఇవి చిన్న చేపలు తినేస్తాయి అనమాట ఇవి. అందుకని వాటిని పడినప్పుడు మళ్ళీ తిరిగి వదలరు, వాటిని ఏంటంటే చంపేసి అలాగా పక్కన పడేస్తారు, అవి ఎవరు కొనరు. ఇక్కడ జల్ల ఉందండి, అలాగే కొరమేన ఉంది, గురకలు ఉన్నాయి.
తినరండి. వాతం, విపరీతమైన వాతం అది. ఆయన చంపేస్తారు అంతే, పడితే చంపేస్తారు.
ఇక్కడ చిత్తురాయి, రాగండి, అలాగే మోసు పిల్లలు ఉన్నాయి, గురకలు ఉన్నాయండి, వాలుగులు ఉన్నాయి. వాలుగులు కూడా వాతమే. ఈ చిన్న చిన్న చేపలు ఉన్నాయి ఇక్కడ. అదే అక్కడ మీద ఇక్కడ జనం కొద్దిగా తక్కువే ఉంటారండి. మూడో ప్లేస్కి వెళ్ళేది ఆ రోడ్డు స్ట్రైట్గా వెళ్తే మన కరకట్ట మేము నుంచి వెళ్తామండి. మూడో ప్లేస్ అక్కడ, అది కూడా చూపిస్తాను మీకు. పూర్తిగా చివరి వరకు చూడండి.
తమ్ముడు నత్తలు పాలు పడుతున్నాడు. తమ్ముడు ఎలా అమ్ముతారు?
కేజీ నత్తలు నాలుగు వందలు ఏంటంటే పగలగొట్టి లోపల మీట్ ఇస్తారు. అదేనండి థర్డ్ ప్లేస్. మనం ఇప్పుడు అక్కడికే వెళ్తాం, బోట్లు ఉంటాయి అక్కడ. అదిగోండి అక్కడ కనబడుతుంది ఫామ్ హౌస్, చాలా బాగుంటుందండి. చాలా బ్యూటిఫుల్ ప్లేస్లో కట్టారు ఫామ్ హౌస్ అది, గోకరాజు గంగరాజు గారిది. మనం కరకట్ట నుంచి డౌన్లోకి దిగుతున్నామండి. ఇదే థర్డ్ ప్లేస్. ఇక్కడ అంటే ఆల్మోస్ట్ పది దాటిపోయింది, టెన్ ఫిఫ్టీన్ అలా అయింది కాబట్టి జనం చాలా తక్కువ మంది ఉన్నారు. ఆల్రెడీ వచ్చి వెళ్ళిపోయారు మరి. ఇక్కడ బోటుల్లో నెట్లో పెట్టేసి నీళ్ళల్లో ఉంటాయి అన్నమాట.
వచ్చింది. ఎంత ఇస్తావు నువ్వు? ఎంత ఇస్తావు? సరే, మీరే మీరేటి అంత అడగండి.
అదిగోండి, అలా నెట్లో ఉంటాయి చేపలు, నీళ్ళల్లో పెట్టేసి ఉంటాయి, తీసి చూపిస్తారు. ఇక్కడ చిత్తురాయలు, అలాగే మోసు పిల్లలు, రాగండ్లు, బొచ్చి చిన్న పిల్లలు ఉన్నాయి దాంట్లో.
బొచ్చు పిల్లలు అన్న చిత్ర నల్ల చిత్ర ఇదన్న. ఈ రెండు ఉన్నాయి అంతే, మూడు ఉన్నాయి చిత్ర, మిగతా మోసులు అయ్యి బొచ్చులు రాగిన పిల్లలు.
ఈ- ఎంత అన్న?
ఎన్ని?
ఇక్కడ చేపలేమో కానండి, ప్లేస్ మాత్రం చాలా బాగుందండి. ప్రశాంతంగా ఉంది, చల్లటి గాలి, పక్కనే కృష్ణా నది. ఎంత ప్రశాంతంగా ఉందంటే ఇక్కడ కాసేపు స్టే చేయాలనిపించింది, అంత బాగుందండి ప్లేస్.